Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి nis మరి సిక్స్ వీక్స్ కోర్స్కి సంబంధించి సార్ ఏ విధంగా అప్లై అప్లై చేయాలి అనేది ఆన్లైన్లో అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి అయితే ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా వచ్చేసి మీ మొబైల్లో వచ్చేసి సో ఇక్కడ క్రోమ్ అనేది ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ట్యాప్ చేయండి. సో సెర్చ్ బార్లో ట్యాప్ చేసిన తర్వాత అక్కడ వచ్చేసి W W dot three W dot అంటే మీరు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ కొట్టిన తర్వాత సో ఎంటర్ టైప్ చేసిన తర్వాత అక్కడ వచ్చేసి six six W C C dot. So నేను ఈ విధంగా కొడుతున్నా కానీ ఇక్కడ నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను కాబట్టి మీకు ఇక్కడ సైట్ అనేది చూపిస్తుంది. సో అంతేకాకుండా ఇక్కడ మిగతా డీటెయిల్స్ కూడా మీరు ఎంటర్ చేయండి. ఇట్లా six W C C dot N S N I S dot in అని అది టైప్ చేయండి. సో ఈ విధంగా సెర్చ్ బార్లో టైప్ చేసి మీరు సెర్చ్ చేసినట్లయితే, సో నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను. సో సెర్చ్ చేస్తే మాకు మనకేమొస్తుందంటే ఫస్ట్లో ఆల్రెడీ నేను అదే సైట్లో ఉన్నా కాబట్టి ఈ విధంగా వస్తుంది. లేదంటే ఫస్ట్లో మీకు ఇదే సైట్ చూపిస్తుంది, మీరు ఈ సైట్లోకి అయితే వెళ్ళండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా చూపిస్తుంది కదా, ఈ విధంగా చూపించిన తర్వాత సో మీరు ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. Login to complete your profile. So ముందు లాగిన్ అవ్వకూడదు, మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి ముందు. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ create new account to register. First registration అవ్వండి. రిజిస్ట్రేషన్ అవ్వడానికి మీకు ఇక్కడ అప్లికెంట్ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఉంది. సో మీ నేమ్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఉంది, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసేయండి. తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఉంది, ఇది వర్క్లో ఉన్నటువంటి ఈమెయిల్ అడ్రస్ అనేది మనం ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో మనం నెక్స్ట్ లాగిన్ అయ్యే సమయంలో ఏమేమి యూజ్ చేస్తామనేది ఇక్కడ పైన మనం స్క్రోల్ చేసి చూసినట్లయితే సో ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్ అనేది యూజ్ చేసుకుని మనం లాగిన్ అవుతామనేది గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇక్కడ అందుకే ఈమెయిల్ అడ్రస్ అనేది కరెక్ట్గా మనకు మన రెగ్యులర్గా అయితే యూజ్ చేస్తున్నటువంటి ఈమెయిల్ అయితే మీరు యూజ్ మీరు ఇందులో టైప్ చేయండి. సో నెక్స్ట్ పాస్వర్డ్ అనేది కూడా మర్చిపోకుండా సో మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని మీద అంటే ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేసినట్లయితే సో మీకు క్రియేట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి లాగిన్ అవ్వమని మనకు డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. సో లాగిన్ అవ్వమని డీటెయిల్స్ అడిగినప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి సో మీ ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్ క్రియేట్ చేసి ఇక్కడ ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వాలి. సో నేను లాగిన్ అయిన తర్వాత చూపిస్తా. సో లాగిన్ తర్వాత మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా చూపిస్తుంది అనమాట. స్క్రీన్లో మీకు ఏమి ఇచ్చారంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి మీరు ఫిల్ చేసే ముందు ఆన్లైన్లో ఒకసారి మీరు ఇవి ఒకసారి రీడ్ చేయమన్నారు ఇక్కడ. సో మీరు రీడ్ చేసినట్లయితే నేను మీకు చెప్తా ఉన్నాను, ఒకసారి మీరు కూడా రీడ్ చేయండి. సో ఇక్కడ మీరు ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రీడ్ అయితే చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మీరు ఫిల్ చేసే ముందు, సో అప్లికేషన్ ఫిల్ చేసే ముందు. సో అంతేకాకుండా వర్కింగ్లో ఉన్న ఈమెయిల్ కరెక్ట్ ఈమెయిల్ అడ్రస్ అయితే ఇవ్వండి. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు ఈమెయిల్ అడ్రస్లోకి మీకు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ తర్వాత మన ఈమెయిల్ ఈమెయిల్ అడ్రస్ని మళ్ళీ యూజ్ చేసుకొని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి కరెక్ట్ ఈమెయిల్ అడ్రస్ అయితే యూజ్ చేయాలి. అంతేకాకుండా మనం లాగిన్ అయిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అనేవి కరెక్ట్ ఇవ్వాలి. ఆ డాక్యుమెంట్స్ కూడా మన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్ ప్రకారంగా మనం నేమ్ కానీ లేకపోతే ఫాదర్ నేమ్ కానీ నెక్స్ట్ మిగతా ఏ డీటెయిల్స్ కానీ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది అని చెప్పేసి డాక్యుమెంట్స్ ప్రకారంగా సబ్మిషన్ చేయాలి అని చెప్పేసి ఆ అప్లోడ్స్ అప్డేట్ చేసేటివన్నీ మీరు డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర ఉంచుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో మీకు అప్లై చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత మీకు ఒక నెంబర్ అనేది వస్తుంది. ఆ అప్లికేషన్ నెంబర్ అనేది మనము మరి నోట్ చేసుకోవాలి. అంతేకాకుండా అది ఫ్యూచర్కి మనకు ఆ నెంబర్ అనేది మనకి ఫ్యూచర్లో మనకు రెఫరెన్స్గా you use అవుతుంది అనమాట. సో కమ్యూనికేట్ అవుతుంది ఆ విధంగా మనకి. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి స్కానెడ్ కాపీస్ అనేటివి మనం ఫోటో కానీ సిగ్నేచర్ కానీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ కానీ తర్వాత స్పోర్ట్స్ అచీవ్మెంట్ సర్టిఫికేట్ కానీ ఈ ఇక్కడ రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించినటువంటి ఎనీ అంటే మీరు దానికి సంబంధించి ఉంటే సో మీరు ఈ అప్లోడింగ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేవి మీ మీ దగ్గర అయితే కంపల్సరీ ఉంచుకోవాలి. అవి కూడా ఏ సైజులో ఉంచుకోవాలి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మును ముందు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ అనేవి కూడా మీరు అక్కడ అప్లోడ్ పేమెంట్ అయిపోయిన తర్వాత దాన్ని డౌన్లోడ్ చేసుకొని అది ఫ్యూచర్ రెఫరెన్స్కి మీరు ప్రింట్ తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్గా మీకు ఎక్స్పైరీ డేట్ ఎప్పుడైతే అయిపోతుందో ఆ తర్వాతగా నెక్స్ట్ డీటెయిల్స్ అనేవి మీకు ఈ యొక్క గైడ్లైన్స్ ప్రకారం nsnis వారి యొక్క గైడ్లైన్స్ ప్రకారం పబ్లిష్ అవుతాయి. అది కూడా nsnis సంబంధించినటువంటి వెబ్సైట్లో మీకు వస్తుంది. దానిలో మీరు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవన్నీ మేము చదివినామని అనుకుంటే మీరు కంటిన్యూ అవ్వచ్చు అనమాట ఇక్కడ. సో దీని మీద క్లిక్ చేసినట్లయితే మనం స్కో స్క్రీన్ ఇంకో స్క్రీన్కి వెళ్తుంది. సో ఈ స్క్రీన్లో మీరు గమనించినట్లయితే కొన్ని స్టెప్స్ ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఇక్కడ ఒక ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ స్టెప్స్లో మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఒక స్టెప్ ఫిల్ చేయండి, ఇంకో స్టెప్కి వెళ్ళలేము, అదైతే గమనించండి. సో ఫస్ట్ స్టెప్లో ఏమున్నాయంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఉన్నటువంటి ప్రతి డీటెయిల్ మీరు ఫిల్ చేయాలి. ఎంఆర్ఆ, ఎంఎస్ఆ, డాక్టరా అని చెప్పేసి, అంటే మిస్టరా, మిస్సెస్ఆ, డాక్టరా అనే ఆప్షన్ తీసుకోవాలి అనమాట. అంటే మీ మనం పెళ్ళైన వాళ్ళకైతే ఆ విధంగా తీసుకుంటాం. అంటే మిస్టర్ అంటే లేడీస్ జెంట్స్కు ఒక రకంగా మనం తీసుకుంటాం కదా, ఆ ఆప్షన్ అనేది చూస్ చేసుకోండి. సో ఇక్కడ ఇక్కడ నేమ్ క్యాండిడేట్ యొక్క నేము, తర్వాత ఫాదర్ యొక్క నేము, తర్వాత మదర్ యొక్క నేము, ఈ విధంగా డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను, మీరు కూడా ఒకసారి అన్ని క్లియర్గా స్టడీ చేసి ముందుకు వెళ్ళండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ మీద బర్త్ మీద ఎంటర్ చేసి క్యాలెండర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీరు ఈ ఇక్కడ ఇయర్స్ మీద క్లిక్ చేయండి. ఈ ఇయర్ మీద క్లిక్ చేస్తే మీకు ఇయర్స్ వస్తాయి. సో ఇయర్ సెలెక్ట్ చేసుకొని, ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో అంటే ఇయర్ సెలెక్ట్ చేసుకుంటే సెట్ అని కొట్టకూడదు. తర్వాత ఇక్కడ మంత్లు ఉంటాయి కదా, ఈ మంత్ అనేది మీరు రైట్ లెఫ్ట్కి యారో ఉంటుంది, అది క్లిక్ చేస్తే చేంజ్ అవుతూ ఉంటాయి. మీ ఏ మంత్ అయితే ఆ మంత్లోకి వచ్చిన తర్వాత డేట్ అనేది మీరు అక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ పూర్తిగా ఆ డీటెయిల్స్ అనేటివి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఎంటర్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఆ ఎంటర్ చేసే దాన్ని బట్టి ఇక్కడ ఆటోమేటిక్గా ఏజ్ అనేది చూపిస్తుంది, మీరు అప్లికబుల్ అవుతారా లేదా అని చెప్పేసి కూడా ఈ as per twenty sixth four two thousand twenty four ప్రకారంగా అంటే ఈ డేట్కి మీరు ట్వంటీ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఆ ఏజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది, అంటే ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల, ఎన్ని నెలల, ఎన్ని రోజులు అని చూపిస్తుంది. సో నేను ఆ డేట్కి ఇది ఫిక్స్ చే ఇక్కడ నేను ఈ డేట్ ఫిక్స్ చేశాను కాబట్టి పదకొండు రోజులు మాత్రమే చూపిస్తుంది, అంటే మీరు చూడొచ్చు. సో ఆ విధంగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి ఆప్షన్ కూడా మీరు ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది.
సో ఉంటే ఫిల్ చేయాలి, లేదంటే నన్ను అని ఫిల్ చేయండి. సో మీరు అన్నీ క్లిక్ చేయండి, అక్కడ డీటెయిల్స్ అవే చూపిస్తాయి, మీరు ఆప్షన్ చూస్ చేసి చూస్ చేసుకుంటూ వెళ్ళడమే. సో ఇక్కడ ప్లేస్ ఆఫ్ బర్త్ అక్కడ మీరు ట్యాప్ చేస్తే కీబోర్డ్ వస్తుంది, అక్కడ మీరు ప్లేస్ ఆఫ్ బర్త్ అనేది టైప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు స్టేట్ అనేది తీసుకుని తర్వాత జెండర్ సంబంధించి తీసుకొని తర్వాత మ్యారిటరియల్ స్టేటస్ అంటే మ్యారేజ్ సంబంధించిన స్టేటస్ మ్యారీడ్ అన్ అన్మ్యారీడ్ అనేది ఉంటుంది, సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఎంప్లాయీస్ యొక్క స్టేటస్ అనమాట. ఇందులో వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సంబంధించి మీరు ఎంప్లాయీస్ అయితే కనుక ఇన్ కేస్ ఎంప్లాయీస్ అయితే అని ఇక్కడ ఇచ్చారు. అది సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఆప్షన్ అనేది మనం ఇక్కడ చూస్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు చూపిస్తుంది. ఇక్కడ twenty to forty two years మధ్యలో ఉండాలి అప్లికెంట్ should between అని చెప్పేసి ఇచ్చారు. సో ఏదేమైతేనేమి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి అనే డీటెయిల్స్ వస్తాయి మీకు, మీరు అన్నీ ఫిల్ చేసుకుంటూ వెళ్ళడమే లేట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి కమ్యూనికేషన్ డీటెయిల్స్, ఇందులో వచ్చేసి మొబైల్ నెంబర్ అనేది ఆటోమేటిక్ ఉంటుంది. మీకు వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వాలి. తర్వాత ప్రైమరీ ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఉంది. సో మనం ఆల్రెడీ మనం డీటెయిల్స్లో రిజిస్ట్రేషన్లో ఇచ్చాము కాబట్టి ఆటోమేటిక్గా తీసుకున్నాయి. సో అదేవిధంగా ఆల్రెడీ ఈమెయిల్ అడ్రస్ కూడా ఇంకోటి ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కంట్రీకి సంబంధించి ఇండియా ఆల్రెడీ ఉంది. సో మీరు ఇక్కడ ఇక్కడ పర్మనెంట్ డీటెయిల్స్ అనమాట, పర్మనెంట్ అడ్రస్ అనమాట. ఇక్కడ స్టేట్, తర్వాత డిస్టిక్, తర్వాత అడ్రస్, తర్వాత పిన్ కోడ్ ఈ విధంగా ఎంటర్ చేసేసేయండి. అదేవిధంగా అక్కడ పర్మనెంట్ అడ్రస్ ఉంటే ఇక్కడ అడ్రస్ వచ్చేసి కమ్యూనికేషన్ సంబంధించిన అడ్రస్ అడిగారు. సో అదే అడ్రస్ సేమ్ అయితే సేమ్ ఇచ్చేసేయండి, లేదు వేరే ఉంది కమ్యూనికేషన్ అడ్రస్ అంటే మీరు ఏ కమ్యూనికేషన్లో ఉన్నారంటే ఆ కమ్యూనికేషన్ సంబంధించిన అడ్రస్ అనేది ఇచ్చేసేయండి. అంటే పర్మనెంట్ అడ్రస్, సో మీరు నివసిస్తున్నటువంటి అడ్రస్ వేరు, తర్వాత మీరు డ్యూటీ చేస్తున్నారు లేదంటే ఇక్కడ రెగ్యులర్గా మేము పలానా ఏరియాలో ఉంటాము, మా పర్మనెంట్ అడ్రస్ మేము పుట్టిన ఊరు మా కథ మా మా పర్మనెంట్ అడ్రస్ వేరు అంటే ఇక్కడ డిఫరెంట్గా ఇచ్చుకోండి, లేదు సేమ్ అయితే సేమ్ ఇచ్చుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎంత ఇక్కడ అకాడమిక్ సెషన్ అనేది ఇక్కడ ఇచ్చారు two thousand twenty four twenty five అని. తర్వాత ప్రోగ్రామ్ అనేది సిక్స్ వీక్ సర్టిఫికేట్ కోర్స్ అని చెప్పేసి ఇన్ స్పోర్ట్స్ కోచింగ్ అని ఇచ్చారు. అంతేకాకుండా ఇక్కడ మీరు డిసిప్లిన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దీని మీద డిసిప్లిన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్పోర్ట్స్ అనేవి మనకు గేమ్స్ వస్తాయి వస్తాయి. ఇక్కడ మీరు దేని ఏ అచీవ్మెంట్ అంటే ఏ డిసిప్లిన్లో చేయాలనుకుంటే ఆ గేమ్ అనేది చూస్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి కిందికి వస్తే ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి. తర్వాత అఫిలియేషన్ సంబంధించినటువంటి అఫిలియేషన్ are organisation, తర్వాత స్పాన్సరింగ్ అథారిటీ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత సేవ్ డీటెయిల్స్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసినట్టయితే ముందుకు వెళ్తుంది. సో ఇది మనం ఇది క్లిక్ చేసినా కూడా ఈ ఫిల్ చేయండి ముందుకు వెళ్ళదు. సో మీకు ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ అని చెప్పేసి మళ్ళీ ఫస్ట్కి వస్తుంది. సో ఈ విధంగా మనకు ఫస్ట్ స్టెప్లో అయితే ఈ డీటెయిల్స్ వచ్చాయి కదా. సో సెకండ్ స్టెప్ మీద క్లిక్ చేస్తే ఫస్ట్ స్టెప్ క్లిక్ చేయండి, సెకండ్ స్టెప్ రాదు. ఇక్కడ ఎడ్యుకేషనల్ అండ్ అచీవ్మెంట్ క్వాలిఫికేషన్స్ అనేవి ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఎడ్యుకేషన్ అండ్ అచీవ్మెంట్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇక నేను పైకి స్క్రోల్ చేస్తా ఉన్నాను, మూవ్ అవ్వడం లేదు, ఎందుకంటే ఏ డీటెయిల్స్ ఓపెన్ అవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్లో మనం ఫస్ట్ స్టెప్ ఫిల్ చేయకముందుకే సెకండ్ స్టెప్కు వెళ్ళకూడదు, ఎందుకంటే రాదనమాట, డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవ్వవు. సో థర్డ్ స్టెప్లో జనరల్ అప్లోడ్స్ ఉంటాయి. సో ఇంకోటి ఏంటంటే అప్లోడ్ చేసే సమయంలో ఏ ఏ ఫైల్ ఏ ఏ సైజులో ఉండాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ ఈ ఫైవ్ స్టెప్స్ అనేటివి అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాక మరి దానికి వెళ్దాము. సో అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకుండా ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ అవ్వండి.
తర్వాత మీరు బెల్ సింబల్లో మీరు ఆ బెల్ ఐకాన్లో ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుందన్నమాట. సో అంతేకాకుండా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే లైక్ అయితే గట్టిగా చేయండి. ఎందుకంటే లైక్ అందరు చేసినారంటే మీలాంటి వాళ్ళకు ఈ విషయం తెలియాలంటే లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. సో దాని గురించి లైక్ అయితే కంపల్సరీ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్టెప్కి వెళ్ళినట్టయితే థర్డ్ స్టెప్ మీద నేను క్లిక్ చేస్తా ఉన్నాను. సో ఇక్కడ థర్డ్ స్టెప్ మీద క్లిక్ చేస్తే డీటెయిల్స్ ఏమొస్తాయని మీరు చూసినట్టయితే పైకి స్క్రోల్ చేస్తే సో ఇక్కడ అప్లోడ్స్ వస్తున్నాయి అనమాట. అంటే థర్డ్ స్టెప్లో మీకు ఫోటో అప్లోడ్ చేయడము, తర్వాత సిగ్నేచర్ అప్లోడ్ చేయడం, అంతేకాకుండా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే ఎంప్లాయ్ అయితే అదే అప్లోడ్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ ఉంది. అంతే కిందికి స్క్రోల్ చేస్తే కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్, మీరు ఏమైనా ఏజ్ అనేది క్రాస్ అయ్యి ఉంటే ఆ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆధార్ కాపీ అనేది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ మెడికల్ ఫిట్నెస్ అనేది అప్లోడ్ చేయాలన్నమాట. కంపల్సరీ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి మీరు. సో నెక్స్ట్ ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే ఎంప్లాయ్ ఇక్కడ స్పాన్సర్ సర్టి ఎవరైనా ఎంప్లాయర్ స్పాన్సర్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే కూడా అప్లోడ్ చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం పైకి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ఈ రెండు మీకు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ దీనికి సంబంధించిన ఫార్మాట్ ఏ ఫార్మాట్ అనేది ఇక్కడ ఈ డౌన్లోడ్ మీద సింబల్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతాయి. మీరు క్లిక్ చేస్తూ ఉన్నాను చూడండి, ఏదో క్లిక్ చేస్తే మీకు ఫార్మాట్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి చూడండి. సో ఈ విధంగా దేనిలో డౌన్లోడ్ చేయాలంటుంది, డ్రైవ్లో అంటున్నా. సో ఇక్కడ మీరు చూడండి ఈ ఫార్మాట్ అనేది వస్తుంది. మీరు దీన్ని ఫిల్ చేసి ఇది డాక్యుమెంట్ స్కాన్ చేసి పెట్టుకొని మీరు ఫైల్ అనేది ఏ సైజులో ఉండాలని మీకు చెప్తాను. సో ఈ విధంగా మనము మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ అదేవిధంగా ఇక్కడ డౌన్లోడ్ సింబల్ మీద ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇది సర్టిఫికేట్ అనేది మీకు ఏదైతే మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మీరు ప్రింట్ తీసుకొని వెళ్ళి మరి మెడికల్ ఫిట్నెస్ సంబంధించి డాక్టర్ దగ్గర మీరు సర్టిఫికేట్ మీద సిగ్నేచర్ చేయించుకొని డీటెయిల్స్ ఫిల్ చేసి తెచ్చుకోవాలన్నమాట. సో ఈ విధంగా మీరు అన్ని అప్లోడ్ చేయాలి. సో మరి ఇవి అప్లోడ్ చేసే సమయంలో ఒకసారి డైరెక్ట్ మీకు గ్యాలరీలోకి వెళ్తుంది. ఇక్కడ నేను చూస్ ఫైల్ మీద క్లిక్ చేశాను అనుకోండి ఫోటోకి, సో ఇది గ్యాలరీలోకి వెళ్తుంది అనమాట. అట్లా కాకుండా కొన్ని మాత్రం మీరు ఇక్కడ అంటే ఇవి ఫోటో సిగ్నేచర్ డైరెక్ట్ గ్యాలరీలోకి వెళ్తుంది. సర్టిఫికేట్స్ చూసినట్టయితే ఫైల్ మీద చూస్ చేసినట్టయితే ఇక్కడ మీకు ఫో ఇక్కడ ఫైల్ అడుగుతుంది అనమాట. డైరెక్ట్గా కెమెరా తీసుకోవాలన్నా లేదంటే కెమెరా క్యా క్యామ్ కార్డర్ తీసుకోవాలన్నా లేదా ఫైల్ తీసుకోవాలన్నా అంటుంది. అంటే మనం ఆల్రెడీ ఫోటో తీసుకొని సైజులో మనకి ఏ సైజులో అవసరమో ఆ సైజులో మనం దాన్ని మనం ఫైల్ అని తీసుకుంటే ఫైల్ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అక్కడ మేము మన గ్యాలరీలో ఆ ఫోటో తీసుకొని దాని యొక్క సైజుని రెడ్యూస్ చేసి సేవ్ చేసి పెట్టుకో ఉండాలి. అది ఏ అడ్రస్లో సేవ్ చేసి పెట్టుకున్నామో ఆ అడ్రస్కి వెళ్ళి మనం చూస్ చేసుకోవాలన్నమాట. సో గ్యాలరీలోకి వెళ్తే గ్యాలరీలో సేవ్ అయి ఉంటుంది, దాన్ని ఆప్షన్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా మనము ముందుగానే మనము ఫొటోస్ కానీ సిగ్నేచర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ మనం ఫోటో తీసుకొని స్కాన్ చేసుకొని మొబైల్లో కానీ లేదంటే సిస్టంలో కానీ మనం సేవ్ చేసి పెట్టుకొని ఉండాలి సైజుకు తగ్గట్టుగా. ఆ సైజు ఎంత అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏ విధంగా అయితే మీరు థర్డ్ స్టెప్లో ఈ జనరల్ అప్లోడ్స్ అనేది ఉంటాయి, అవి ఫిల్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాము. సో నెక్స్ట్ స్టెప్కి ఏంటంటే పేమెంట్ అనమాట. ఫోర్త్ మీద క్లిక్ చేస్తాను చూడండి. ఈ ఫోర్త్ స్టెప్ మీద క్లిక్ చేస్తే పేమెంట్ అనేది మనము ముందు ఫిల్ చేయండి, ఇవి ఓపెన్ కావు. సో అదే డీటెయిల్స్ ఇక్కడ ఇస్తుంది, మీరు చూడండి. స్టెప్ వన్ ఫిల్ చేయలేదు, పెండింగ్లో ఉంది, అప్డేట్ చేయండి అని ఇక్కడ ఉంది. అప్డేట్ మీద క్లిక్ చేసి స్టెప్ వన్కి వెళ్ళిపోతుంది అనమాట. So next step two fill చేయలేదు, పెండింగ్లో ఉంది, అప్డేట్ అని అడుగుతుంది. సో దీని మీద క్లిక్ చేస్తే స్టెప్ టూలోకి వెళ్ళిపోతుంది. సో ఇది అదేవిధంగా థర్డ్ స్టెప్ కూడా అంతే.
ఇవి ఫిల్ చేయండి, మనకు పేమెంట్ డీటెయిల్స్ అయితే రావు అనమాట. పేమెంట్ డీటెయిల్స్ ఏంటంటే మనకు ప్రాసెసింగ్ ఫీ అనేది థౌజండ్ రూపీస్ అప్లికేషన్ ఫీ ఉంటుంది. అది ఆ వెయ్యి రూపాయలు అనేది మనం పే చేయవలసి ఉంటుంది అనమాట. సో అంతేకాకుండా బిఫోర్గా మనం కోర్స్కి వచ్చేలోపు మనము కోర్స్ ఫీ కూడా ఫీ పేమెంట్ చేయాలని కూడా ఉంది. ముందు రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత ఆ డీటెయిల్స్ నేను ఇంకో వీడియో కూడా చేశాను. సో ఆల్రెడీ లాస్ట్ వీడియో ఉంది, దానికి రిలేటెడ్గా నేను ఇక్కడ ఐ కార్డ్లో కానిస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో కానిస్తాను, మీరు దాన్ని కూడా చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ స్టెప్ చూసినట్లయితే ఫిఫ్త్ స్టెప్ మీద నేను క్లిక్ చేస్తా ఉన్నాను. క్లిక్ చేస్తే మనకి ఏ విధంగా ఓపెన్ అవుతుందో మీరు చూడండి. సో ఇక్కడికి వచ్చేస్తే సేమ్ యాజ్ it ఈస్గా మనకు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఫిఫ్త్ స్టెప్ కూడా ఓపెన్ అవ్వడం లేదు. అంటే ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకోవాలంటే మనం డీటెయిల్స్ ఫిల్ చేసి ఉండాలి కదా. సో ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ చేయలేదని చెప్పేసి మనకు డీటెయిల్స్ ఇస్తుంది. ఇవన్నీ ఫిల్ చేస్తే మనకు ప్రింట్ చేసుకోవడానికి అప్లికేషన్ అవకాశం వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనమైతే ఒకవేళ ఫిల్ చేసిన తర్వాత అప్లికేషన్ ప్రింట్ తీసుకోండి. ఈ విధంగా డీటెయిల్స్ అయితే అన్ని మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఏ ఫైల్కి ఏ సైజు ఉండాలని మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు చూసినట్లయితే మనం ఏ ఫైల్ అయినా కానీ ఎంత సైజులో పెట్టాలి, మనం క్యా ఈ స్కానర్ చేసినటువంటి కాపీస్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఈ స్టెప్స్ అన్నీ మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాము. సో మనకు అవన్నీ అవసరం లేదు, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి స్టెప్స్ ఇవి. Step one, step two, so education details, qualifications అనేవి స్టెప్ టూలో ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి ఈ డాక్యుమెంట్స్ ఏ సైజులో ఉండాలని మనం చూసినట్లయితే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ ఒక పేపర్ యొక్క సైజు చూస్తే ఏ ఫోర్ సైజులో ఉండాలి డైమెన్షన్. సో సైజు అంటే ఫైల్ యొక్క సైజు చూస్తే టూ ఫిఫ్టీ కేబీలో ఉండాలి. అంతేకాకుండా ఫార్మాట్ చూసినట్టయితే పీడిఎఫ్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్పోర్ట్స్ అచీవ్మెంట్ చూసినట్టయితే ఏ ఫోర్ సైజులో ఉండాలి, ఆ యొక్క ఫైల్ సైజు టూ ఫిఫ్టీ కేబీలో ఉండాలి, సో పీడిఎఫ్లో ఉండాలి ఫార్మాట్ అనేది. సో అదేవిధంగా స్టెప్ త్రీలో మనకు జనరల్ అప్లోడ్స్ ఉన్నాయి. అందులో ఫోటో, సిగ్నేచరు, తర్వాత ఎన్ఓసి, తర్వాత age relaxation, Aadhaar copy, medical fitness certificate, sponsor certificate ఇవన్నీ ఉన్నాయి. సో అది ఏ విధంగా ఉండాలి సైజులను చూస్తే ఫోటో చూస్తే నైంటీ ఇంటూ వన్ ట్వంటీ సైజులో డైమెన్షన్ ఉండాలి, ఫిఫ్టీ కేబీలో ఉండాలి. ఇమేజ్ చూసినట్టయితే జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీ ఫార్మాట్లో ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చి సిగ్నేచర్ చూసినట్టయితే వన్ ట్వంటీ ఇంటూ ఫార్టీ యొక్క డైమెన్షన్ సైజ్ ఉండాలి, ఫిఫ్టీ కేబీలో ఉండాలన్నమాట సైజు, ఫైల్ సైజు. ఇమేజ్ వచ్చేసి జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీలో ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ చూసినట్టయితే అది if employee అయితే సో ఏ ఫోర్ సైజులో ఉండాలి. సో డైమెన్షన్ అనేది. సో సైజ్ చూస్తే file size two fifty K B, format చూసినట్టయితే పీడిఎఫ్లో ఉండొచ్చు, ఇమేజ్లో ఉండొచ్చు. అది కూడా ఇమేజ్లో చూస్తే జేపీజీ కానీ జేపీఈజీ కానీ పిఎన్జీలో కానీ ఉండొచ్చు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే ఇందులో కూడా మీరు if applicable అయితే మీరు ఏ ఫోర్ సైజులో ఉండాలన్నమాట దాని యొక్క డైమెన్షన్, సో ఫైల్ డైమెన్షన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఫైల్ యొక్క సైజ్ చూస్తే టూ ఫిఫ్టీ కేబీలో ఉండాలి, పీడిఎఫ్ ఫార్మాట్లో. ఇమేజ్ చూస్తే జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీలో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కాపీ చూసినట్టయితే ఇక్కడ three hundred into two hundred pixels అనేది ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీ కేబీలో ఉండాలి, పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. ఇమేజ్ చూస్తే పీ జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీలో ఉండాలి. నెక్స్ట్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ చూసినట్టయితే దాని యొక్క సైజు కూడా ఏ ఫోర్ సైజులో ఉండాలి. ఫైల్ సైజ్ చూసినట్టయితే టూ ఫిఫ్టీ కేబీలో ఉండాలి. ఫార్మాట్ చూసినట్టయితే పీడిఎఫ్ ఫార్మాట్. ఇమేజ్ చూస్తే జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీలో ఉండాలి. నెక్స్ట్ స్పాన్సర్ సర్టిఫికేట్ చూసినట్టయితే if any ఉంటే అనా అది కూడా సైజ్ వచ్చేసి ఏ ఫోర్ సైజులో ఉండాలి, టూ ఫిఫ్టీ కేబీలో ఉండాలి. ఫార్మాట్ సైజ్ చూస్తే సారీ ఫార్మాట్ చూస్తే పీడిఎఫ్ కానీ ఇమేజ్ పీ జేపీజీలో కానీ జేపీఈజీలో కానీ పిఎన్జీలో కానీ ఉండాలి. సో ఈ విధంగా డీటెయిల్స్ అయితే మీరు ముందుగానే స్కాన్ చేసి పెట్టుకోవాలి. అంతేకాకుండా స్టెప్ ఫోర్లో చూసినట్టయితే పేమెంట్ అనేది మీరు థౌజండ్ రూపీస్ ఉంటాయని ఇందాక చెప్పాను కదా, అది కూడా మీరు పేమెంట్ వే గేట్వే మెథడ్ ఏ విధంగా ఉంటుందంటే మీరు డెబిట్ కార్డు ద్వారా కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీరు పేమెంట్ అనేది అప్లై చేసుకోవచ్చు, పే చేయొచ్చు అనమాట. ఇవి డీటెయిల్స్ అయితే మీకు టోటల్గా పూర్తిగా మీకు ఏ ఫైల్ ఏ సైజులో ఉండాలి అనేది కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు గమనించినట్లయితే ఈ డీటెయిల్స్ ఫిల్ చేయండి, మనము మనం పూర్తిగా ముందుకు వెళ్ళలేము అనమాట. సో నేను మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా మిగతా డీటెయిల్స్ నేను ఫిల్ చేసి మీరు సఫిషియెంట్గా మీకు చూపించడానికి నాకు అవకాశం లేదు కాబట్టి సో ఈ విధంగా ఫాలో అయితే మీరు కంపల్సరీగా మిస్ మిస్ అవ్వకుండా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో గట్టిగా లైక్ అయితే చేయండి ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి కోసం. సో I request అనమాట. సో ఇంకా thanks for watching. జై జవాన్, జై కిసాన్.